కుప్పం ఎమ్మెల్యే టీడీపీ అధినేత చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి కుప్పం తిరుపతి గంగమ్మ దేవస్థానంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి కుప్పం నుండి టీడీపీ శ్రేణులు సోమవారం అమరావతికి తరలి వెళ్లారు. కార్లపై సీఎం తాలూకా మాది కుప్పం మాట తప్పం అనే స్టిక్కర్లను అతికించుకుని చంద్రబాబుపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, యువ నేత నారా లోకేష్ గారి నాయకత్వం, యువ నేత నారా లోకేష్ గారి నాయకత్వం.
జై బాబు, జై జై బాబు, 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 జై బాబు, జై జై బాబు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఈరోజు మనమంతా తెలుగుదేశం తమ్ముళ్ళంతా హర్షం వ్యక్తం చేసి ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతున్నారు. మనకు ఈ ఒక పండగ గంగమ్మ జాతర ముగింపు అయిన తర్వాత తెలుగుదేశం తమ్ముళ్ళ జాతర మొ- మొదలైంది కాబట్టి అందరూ ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతున్నారు. ఇంకా మంచి రోజుల్లో అడుగుపెట్టి కుప్పంని గెలుపొంది గ- గెలుపొందించిన కుప్పం ప్రజానికానికి అందుకు పాదాభివందనాలు. మనము అభివృద్ధి వైపు చూస్తూ అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాము. మనకు రౌడీజము అది ఇది అంతా ద- పగులు కొట్టి కుప్పంని ఇంకా తరిమి కొట్టాలనేసి ఒక నినాదంతో మన దేవుడు అయిన నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో నడిచి మనము కుప్పాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని హర్షం వ్యక్తం చేస్తున్నాము.
జై బాబు, జై బాబు, జై.
జై బాబు! జై జై బాబు!